నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని బొంబాయి రవ్వతో పొంగనాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మరి చాలా ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా చేసుకోవచ్చు ఇన్స్టెంట్గా. మనకు పిండి నానబెట్టే పని లేకుండా ఈజీగా చేసుకునే రెసిపీ. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ఈ రెసిపీ అర్థమవుతుంది మీకు. ముందుగా నేనైతే ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్తోని ఒక బౌల్ తీసుకున్నాను బొంబాయి రవ్వ, సూజీ అంటారు కదా, ఉప్మా రవ్వ, అది ఒక బౌల్ తీసుకున్నా. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను, అలా వేసుకోండి. తర్వాత ఒక గుప్పడంతా కొత్తిమీర శుభ్రంగా కడిగేసి కట్ చేసి వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసాను, అలా వేసుకోండి. తర్వాత రెండు చిన్న టమాటాలు మీడియం సైజు చిన్నగా ఉన్నాయి టమాటాలు, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. తర్వాత ఒక క్యారెట్ తురుము, రెండు పచ్చిమిర్చి సన్నగా, మీకు పిల్లలు ఉన్న మాట అయితే తినేవాళ్ళు అయితే పచ్చిమిర్చి స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్నాక వంట సోడా ఒక చిటికెడంత వేసుకోవాలి, అలా వేసుకోండి. తర్వాత మనం ఇంట్లో వాడే సాల్ట్ అది ఒక స్పూన్ వేసాను, చూసి వేసుకోండి. ఒక చిటికెడంతా పసుపు వేసాను. పసుపు వేసుకుంటే మనకి కలర్ఫుల్గా ఉంటాయి. అది కరివేపాకు అయితే కట్ చేసి వేసాను. కడిగిన తర్వాత ఈ విధంగా వేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా అలా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. బొంబాయి రవ్వ ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చినాయండి. మాటలతో చెప్పడం కాదు కానీ అంత రుచిగా ఉంటాయని నేను కూడా అనుకోలేదు, అంత బాగా వచ్చాయి. మనం మామూలుగా వీటితో చేస్తూ ఉంటాం కదా, మినపప్పుతోని వాటితోని, ఒకసారి వీటితో ట్రై చేద్దామని చేశాను, కానీ చాలా రుచిగా వచ్చాయి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. మొత్తం కూడా కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే అది రవ్వ అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది ఇదంతా కూడా. ఇలా కలుపుకొని తర్వాత ఇడ్లీ పిండిలాగా మనం ఇడ్లీలు ఎలా వేస్తామో అలాగా బ్యాటర్ అలా ఉండే విధంగా కలుపుకోవాలి. ఇంకొన్ని వాటర్ పడతాయి, కొన్ని వాటర్ వేసుకొని కలిపేసుకుందాము. కొన్ని అన్నీ వేసుకుందాం, ఒక 2-3 స్పూన్లు మనం వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలి. మనకు కొంచెం అంతా గరిటె జారుగా ఉండే విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. అలా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పొంగనాల బాండి స్టవ్ వెలిగించుకొని పెట్టుకొని వాటిలో కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకోవాలి. అలాగా కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ అయితే మనకు పొంగనాలు వేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. మరి నిండుగా వేసుకోకుండా ఈ విధంగా వేసుకోవాలి. మనకు సింపుల్గా ఈజీగా వచ్చేస్తాయి తీసుకునేటప్పుడు. మరీ నిండుగా వేస్తే పైన అంటుకుంటుంది. చూడండి, మనకి ఈ విధంగా వచ్చేసాయి పొంగనాలు అయితే. మనకు తిప్పేసుకున్నాం కూడా ఈ విధంగా వేసేసుకోవాలి.
ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. మంచి కలర్లో వచ్చేసాయి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండో వాయి కూడా అలా వేసాను, అలా వేసుకోండి. ఈజీ ప్రాసెస్, సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చండి. సింపుల్గా మనకి పప్పులు నానబెట్టే పని ఏమీ లేకుండా ఇలా వేసుకోవచ్చు. మనకి ఈవినింగ్ స్నాక్ టైంలో బాగా ఉపయోగపడుతుంది పిల్లలకి. మనకి తినాలనిపించినప్పుడు కూడా మార్నింగ్ కూడా టిఫిన్ అలా చేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయన్నమాట. ఈ విధంగానైతే ప్రిపేర్ చేస్తే మాత్రం రుచి మాత్రం అదుర్సేనండి. మరి ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూస్తారని అనుకుంటున్నాను. చూడండి, నచ్చింది అనుకుంటే ఒక లైక్ కూడా ఇవ్వడం మర్చిపోకండి. వీడియోస్ చూస్తున్నారు ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే ఇంకొకరికి మరి వీడియో బాగుంది అనుకుని వారు కూడా లైక్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి వీడియో ఓపెన్ చేసినప్పుడు. కామెంట్ చేయటం కూడా మర్చిపోకండి. చూడండి మనకి ఎంత చక్కగా వచ్చాయో, చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయి, చాలా టేస్టీగా వచ్చాయి. ట్రై చేసి చూడండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక వచ్చింది, ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.